రాజధాని అమరావతి రైతులకు YCP హయాంలో చెల్లించని కౌలు బకాయిలు కూటమి ప్రభుత్వం చెల్లించడంతో కర్షకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయల నిధులను ప్రభుత్వం విడుదల చేయగా అందులో అమరావతి రైతులకు రెండు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలు విడుదలయ్యాయి. దీంతో రైతులు సంతోషంగా ఉన్నారు. ఇది మంచి ప్రభుత్వం అంటూ కితాబిస్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక నిజమైన సంక్రాంతి జరుపుకుంటున్నామని రైతులు చెబుతున్నారు.
పదకొండు లక్షల కోట్ల అప్పు చేసి ఆంధ్ర రాష్ట్రానికి అందరినీ తొక్కిపట్టి, రైతులు కౌలు వేయకుండా కూడా తొక్కిపట్టి గత ప్రభుత్వం ఎంత ఏడిపించిందో మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మరి ఇవాళ అదే సంపద సృష్టికర్త నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఇలా ఎక్కడ తెచ్చాడో, ఏం చేశాడో, ఎట్ట సంపద సృష్టించాడో మరి ఇలా అందరికీ లక్షల లక్షలు వేసేసి రైతులకి ఎంతో ఆనందోత్సాహంతో ఉన్నారు ఇలా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ. దీనికి గాను గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి రాజధాని రైతుల తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
గడిచిన ఐదు సంవత్సరాల్లో ఎన్నో ఇబ్బందులు గురి చేశాడండి జగన్మోహన్ రెడ్డి. దినదిన గండంగా గడిచిపోయిందండి మాకు. ఇలా సంక్రాంతి పండుగ అనగా రాత్రి కౌలు డబ్బులు కూటమి ప్రభుత్వం వేసిందండి. దీనికి చాలా సంతోషంగా ఉన్నది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా సంక్రాంతి పండుగ ఆనందంగా గడుపుకుంటున్నాము.
జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు రైతులను ఎంత బాధ పెట్టాడో అందరికీ తెలుసండి. అదే ఐదు సంవత్సరాల్లో మూడు సంవత్సరాలు కౌలు ఆపాడండి. ఆ మూడు సంవత్సరాల కౌళ్ళు చంద్రబాబు గారు రాగానే ఒక సంవత్సరం కౌలు ఇచ్చాడండి. మళ్ళీ రాత్రి నుంచి కౌళ్ళు పదో సంవత్సరం కౌళ్ళు పడుతున్నాయండి. రైతులు చాలా ఆనందంతో.